అందరికీ హాయ్ అండి. Welcome back to my channel Amrutha బిందువులు. నేను మీ ప్రియ. మీరు కానీ నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లో మన ఛానల్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా చాలా జెన్యూన్గా ఉంటుందండి. ఆంధ్రప్రదేశ్లో వచ్చే ప్రతి పథకానికి సంబంధించిన నిజమైన అర్హత గల వారికి వాళ్ళు అప్లై చేసుకునే విధంగా చాలా సింపుల్గా వీడియోని అయితే రూపొందించడం జరుగుతుందండి. మనకి యూట్యూబ్లో చాలా ఫేక్ వీడియోస్ రావడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో నేను షార్ట్గా జెన్యున్గా ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తే ప్రజలందరికీ మంచి జరుగుతుందనే ఉద్దేశంతో నేనైతే వీడియోస్ అయితే రూపొందిస్తున్నానండి. దయచేసి ఈ వీడియో మీరు చూసిన తర్వాత మీ చుట్టాలకి కానీ మీ బంధువులకి కానీ ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. చాలా మట్టుకు ఏమనుకుంటున్నారంటే మనకి పెన్షన్ ఉంది కదండి, పెన్షన్ అయితే ఈ నెల జూలై నెల ఒకటో తారీఖున వాలంటీర్లు అయితే మీ ఇంటి వద్దకే పట్టుకొచ్చిస్తారండి. అయితే మనకి పెన్షన్ల పెంపు మీద ఈ రోజు నాలుగు గంటలకే మనకి చంద్రబాబు నాయుడు గారు సైన్ చేసేసారు కదా. సో మనకి జూలై ఒకటో తారీఖు అయితే పెన్షన్ అనేది అందరికీ కూడా ఏడు వేల రూపాయలు అయితే అందుతుందండి. వికలాంగులకైనా సరే, వికలాంగులకైతే ఆరు వేల రూపాయలు, ఇంకా వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు అయితే మనకి ఏడు వేల రూపాయల పెన్షన్ అందుతుందండి. అలాగే కిడ్నీ సంబంధిత వ్యాధులతో, తలసేమియా వంటి వ్యాధులతో, దీర్ఘకాలిక సమస్యలతో మంచాన ఉండి శాశ్వతంగా మంచానికి పరిమితమైన వారికి మాత్రం పదకొండు వేల రూపాయల వరకు పెన్షన్ అయితే అందుతుందండి. వాళ్ళకైతే జూలై నెలలో పదకొండు వేల రూపాయలు అయితే అందదండి. ఎందుకంటే వాళ్ళకి చిన్న టెస్ట్ ఉంటుందండి. మన ఊళ్ళోనే ఉండే ఆరోగ్య ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళి వాళ్ళు ఒకసారి చూపించుకొని సర్టిఫికెట్స్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా వాళ్ళు అదే అంగవైకల్యంతో ఉన్నారని చెప్పేసి అవి అప్లోడ్ చేసిన తర్వాత అయితే వాళ్ళకి పదకొండు వేల రూపాయల పెన్షన్ అయితే అందుతుందండి. ఇంకొకటి ఏంటంటే చాలా మంది ఆడబిడ్డ నిధి పథకం ఉంది కదండి, మహాలక్ష్మి పథకం తెలంగాణలో అయితే మనకి ఇక్కడ ఆడబిడ్డ నిధి కింద ఆంధ్రప్రదేశ్ లో అయితే మనకి పదిహేను వందల రూపాయలు అయితే అందజేస్తున్నారండి. అది చాలా మందికి అయితే పెన్షన్ వచ్చే వారికి వస్తుందా రాదా అనే ఒక డౌట్ అయితే ఉందండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, వికలాంగ వికలాంగ పెన్షన్ తీసుకునే వారికి మెయిన్ గా ఆడబిడ్డ నిధి అనేది అందదండి. గవర్నమెంట్ తరపున కూడా మీరు ఆలోచించాలి. ఎందుకంటే ఇన్ని స్కీమ్స్ ఉన్నప్పుడు అర్హులందరికీ అన్ని అందాలంటే ఇలా ఒక ఇంట్లోనే ఇన్ని పథకాలు వెళ్ళిపోతే మిగతా వాళ్ళకి అందించడం ఇబ్బంది అవుతుందండి. ఎందుకంటే మీరు ఇప్పుడు చేయూత చూసే ఉంటారు. మనకి చేయూత అమౌంట్ వచ్చేసి ఆ ఐదు వేల కోట్లు అయితే రెండు వేల కోట్లు మాత్రమే జమ అయినాయి. మిగతా మూడు వేల కోట్లు జమ అవ్వకుండానే ఆ గవర్నమెంట్ దిగిపోయింది. ఇప్పుడు చాలా మంది చేయూత అందక ఇబ్బంది పడుతున్నారు. అలాగా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో గవర్నమెంట్ అయితే కొత్త చర్యలకైతే దిగుతుందండి. అది ఏంటి అంటే ముఖ్యంగా వచ్చేసి ఎవరికైతే పెన్షన్ వస్తుందో, ఇప్పుడు వికలాంగ పెన్షన్ ఆరు వేల రూపాయలు కాబట్టి ఆడబిడ్డ నిధి అనేది వాళ్ళకైతే అందదండి. నైంటీ పర్సెంట్ వాళ్ళకి ఆడబిడ్డ నిధి అనేది అప్లై చేసుకోవడానికి కూడా ఉండదు.
ఎందుకంటే పెన్షన్ తీసుకుంటున్నారు కాబట్టి. అలాగే వితంతువులకి కూడా, వితంతువులకి పెద్ద వయసు వాళ్ళకైతే ఇవ్వరండి, చిన్న వాళ్ళకైతే ఇచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే వాళ్ళు చిన్న పిల్లలతో ఉంటారు కాబట్టి, వాళ్ళ పిల్లల్ని పెంచుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి, ఒకవేళ వితంతువు పెన్షన్ తీసుకునే ఒక పాతికేళ్ళు, ముప్పై ఏళ్ళు, ముప్పై ఐదు ఏళ్ల వరకు కూడా దీనికైతే ఛాన్స్ ఉండే అవకాశం ఉందండి. ఉండే అవకాశం ఉంది, ఉంటుంది అని కన్ఫర్మ్ గా చెప్పట్లేదు నేను. ఛాన్స్ ఉండే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే వాళ్ళకి చిన్న పిల్లలు ఉండడం వల్ల వాళ్ళు ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో పెట్టే అవకాశం ఉంది. ఇంకొకటి ఒంటరి మహిళలు, ఒంటరి మహిళలకు కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఏజ్ లిమిట్ అనేది మారుస్తారు. ఎందుకంటే పిల్లలకి పెళ్లిళ్ళు అయిపోయి ఖాళీగా ఉన్న వాళ్ళకి అమౌంట్ ఇవ్వడం వల్ల గవర్నమెంట్ కి లాసు, ఇంకా నిజంగా అర్హత ఉన్న వాళ్ళకి అందకపోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇటువంటి రూల్స్ అయితే అందుకని తీసుకొస్తున్నారండి. అంతేగాని ప్రజలందరినీ మోసం చేయాలనే ఉద్దేశంతో కాదు. ఇలాంటి వాటికి మనం కూడా అంగీకరించాలి. ఎందుకంటే ఒక పర్సనే నెలకి పదివేల రూపాయలు గవర్నమెంట్ నుంచి పొందితే వాళ్ళు ఏ పని చేయక్కర్లా. నిజంగా కూలికి వెళ్లే వాళ్ళకి ఆ డబ్బులు అందకపోతే వాళ్ళ ఇంట్లో ముగ్గురు మగపిల్లలు ఉండి ముగ్గురు కూలి పనులకి వెళ్లే వాళ్ళైతే ఏ పదహారు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు వాళ్ళకి ఏ అమౌంట్ రాదు. సో అలాంటి ఇంట్లో వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. అందుకని చెప్పేసి గవర్నమెంట్ అయితే ఇటువంటి రూల్స్ అయితే తీసుకొచ్చింది. అందువల్లే నేను చెప్తున్నానండి, పెన్షన్లు తీసుకునే వారికి చిన్న వయసు వాళ్ళు అయినా పెద్దవాళ్ళు పెద్ద వయసు వాళ్ళైనా వికలాంగులకైతే ఈ పథకం అయితే వర్తించదండి, ఆడబిడ్డ నిధి అనేది. అలాగే మనకి వితంతువులకి, ఒంటరి మహిళలకి, చిన్న వయసు వారికి అంటే ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు ఉంటే వాళ్ళ పిల్లలు చదువుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి వచ్చే అవకాశం అయితే ఉందండి. నలభై ఏళ్ళు దాటిన వాళ్ళకి నైంటీ పర్సెంట్ అవకాశం అయితే ఉండదు. నేను అయితే ఇది తెలుసుకున్నానండి. ఎందుకంటే స్ట్రిక్ట్ రూల్స్ కూడా గవర్నమెంట్ అయితే ఈ పథకాలకి పెట్టడానికి అయితే ఆలోచిస్తుందండి. ఎందుకంటే గవర్నమెంట్ సొమ్ము వృధా అయిపోతుంది. ఒకే ఇంట్లో ఒకరికి పదివేలు వచ్చేస్తే మిగతా వాళ్ళందరూ కూడా మనకి ఇబ్బంది పడే అవకాశం ఉందనే ఉద్దేశంతో ఇటువంటి రూల్స్ అయితే రూపొందిస్తున్నారండి. మనం అందరం కూడా దీనిని మంచిగానే ఆస్వాదిద్దాం. ఎందుకంటే ఏదో విధంగా అయితే లబ్ధి పొందుతున్నారు కదండి, మరి మిగతా వాళ్ళకి కూడా రావాలి కదా. సో ఈ న్యూస్ అయితే మీ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి. ఇది ఒక చాలా మంచి న్యూస్. ఎందుకంటే కనీసం జిరాక్స్లకైనా వాళ్ళ అమౌంట్లు వేస్ట్ చేసుకోకుండా ఉంటారు. Thanks for watching. Bye.